ప్రశ్నలు ఉన్నాయా?
నిన్న ఓటింగ్ సరళి మీద మీ అభిప్రాయం?
ఓటింగ్ సరళి మీద మీరు
ఓటింగ్ ఓటింగ్ సర్లు నిజంగా అయితే పశ్చిమ నియోజకవర్గంలో నేను డెబ్బై ఐదు శాతం అవుతాను అనుకున్నా, ఒక ఆరు ఏడు శాతం తగ్గి తక్కువ వచ్చింది. ఆ విషయం మేబీ ఎండ మూలాన కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కొంతమంది దుష్ట శక్తులు కొంతమందిని ఆపారేమో నా డౌట్. లేకపోతే డెబ్బై ఐదు రావాల్సింది. మా ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఎట్లాగైతే బాగా పెరిగిందో పశ్చిమ నియోజకవర్గం కూడా పెరిగింది, ఫోర్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. కానీ ఇంకా పెరిగి పెరిగి ఉండవలసిందని అనుకున్నాను. అది
రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన సరళి మీద మీ అభిప్రాయం ఏంటి సార్? ఎట్లా ఉండబోతుంది?
రాష్ట్ర వ్యాప్తంగా ఇండికేషన్ క్లియర్గా ఉంది. నూట ముప్పయా నూట అరవయా, నూట ముప్పై నుంచి నూట అరవై దాకా కూటమికి వస్తుంది. నూట అరవై వస్తే అపోజిషన్ స్టేటస్ కూడా ఉండదు. అదే అందరూ కోరుకుంటున్నారు ప్రజలు చాలామంది.
సార్, నేను సజ్జల గారు విజయసాయి సజ్జల గారు విజయసాయి రెడ్డి గారు ప్రజలు మాకే ఓటేశారు, జగన్ ఇచ్చిన పథకాలు సంక్షేమాలకే ఓటేశారని చెప్పంటున్నారు.
చేశారు డెఫినెట్గా ప్రజలు వాళ్ళకి ఓటు వేయలేదని ఎవరు అంటున్నారు? శాతం ఎంత వేసారు ఇంపార్టెంట్. అక్కడ సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్న వాళ్ళు వాళ్ళకి ముప్పై ముప్పై శాతం ఓట్లు పడితే మొదటి ఇరవై శాతం వాళ్ళు వాళ్ళు వాళ్ళని నచ్చి చేసి వాళ్ళ గురించి ఆలోచించి చేసేవాళ్ళు ఉంటారు. డెఫినెట్గా డైరెక్ట్గా కొంతమంది వాళ్ళు ఎవరెవరినైతే మోసపూరితంగా డబ్బులు ఇస్తూ ఇంతకాలం మేనేజ్ చేశారో వాళ్ళకి వచ్చే ముప్పై ముప్పై శాతంలో డెఫినెట్గా వాళ్ళు ఉంటారు. ప్రజలు లేకుండా వేయకుండా ఉండరు, వేసే ఉంటారు. మిగిలిన యాభై ఐదు పర్సెంట్ కూటమికి వచ్చింది.
పశ్చిమ నియోజకవర్గం వారికి మీ అనాలిసిస్ ఎలా ఉందండి?
ఏమి voting sixty eight to sixty nine percent అంటున్నారు.
Voting sixty six point eight
sixty six point eight మన పోస్టల్ బ్యాలెట్ ఉంది కదా, పోస్టల్ బ్యాలెట్ చూస్తే సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ
అంతే అంతే చెప్పారు. Sixty six point
దాంతో కలిపాను. అదే ఫైనల్ రావాలి around sixty seven percent. Last time sixty three ఉంది కదా,
sixty three point seven.
ఒక త్రీ ఫోర్ పర్సెంట్ పెరిగింది. నేను ఎఫర్ట్ పెట్టింది దాన్ని పెంచడానికి, కానీ ఆ విషయంలో నేను పర్సనల్గా సెవెంటీ ఫైవ్ అవుతుంది అనుకున్నాను, ఏడెనిమిది పర్సెంట్ తక్కువ వచ్చింది. కానీ ఓటర్స్ డెఫినెట్గా మెజారిటీ పర్సెంటేజ్ మా కూటమి కేసు ఉంటారు.
సార్, రాష్ట్రంలో చాలా చోట్ల హింసాత్మక ఘటనలు జరిగినాయి.
సైకిల్కి కమ్మలు ఏంటంటే
రాష్ట్రంలో చాలా చోట్ల హింసాత్మక ఘటనలు జరిగినాయి. అయితే టీడీపీ కూటమి ఓడిపోతుందనే భయంతోనే కావాలని రెచ్చగొట్టి వాళ్ళే హింసకు పాల్పడ్డారనేసి ఆరోపిస్తున్నారు. సజ్జల గురించి కానీ ప్రతి ఒక్కరు ఆరోపిస్తున్నారు.
ఇంకా ప్రత్యర్థులు ఏదో ఒక కారణాలు చూసుకోవాలి కాబట్టి చేస్తుంటారు. ఇక్కడ రౌడీజం పశ్చిమలో కూడా చేయడానికి ట్రై చేశారు. నేను ఆసిఫ్ భాయ్ కూడా చెప్పాను, ఇక్కడికి వచ్చేటప్పటికి ఆల్రెడీ ప్రజలు నిర్ణయం తీసుకొని వస్తారు ఓటు ఎవరికి వేయాలనేది. ఇక్కడికి వచ్చి మీ వాళ్ళు చేస్తున్న దొంగ ఐడి కార్డులు పెట్టుకొని ఇట్లా పెట్టుకుని తిరుగుతున్నారు, అది తప్పు. అట్లాగే ఒక పోలింగ్ ఆఫీసరు సైకిల్ కోటేయమని, సైకిల్ కదా ఏంటది ఫ్యాన్ ఫ్యాన్ కోటేయమని చెప్తే ఓటర్ వచ్చి చెప్పాడు, ఇట్లా చెబుతున్నారు. వెళ్ళి చూసాం. ఆఫీసర్కి చెప్పా, నీ జీవితం పాడైపోతాయని నేను తీసుకుని కోర్టులో పెడితే ఆసిఫ్ భాయ్ని కూడా పిలిచి ఇలాంటి పనులు చేయకూడదు, న్యాయపరంగా ధర్మానికి అధర్మానికి పోరాటం జరుగుతుంది. జరిగేటప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, అంతేగాని దుర్భాషలాడుకోవడం ఇలాంటి పనులు చేయకూడదని చెప్పి అతన్ని క్షమించేసి కంప్లైంట్ ఇవ్వకుండా వదిలేసాం. ప్రిసైడింగ్ ఆఫీసర్ కూడా thanks చెప్పాడు. సరే, ఎందుకంటే ఎవరు తప్పు చిన్న చిన్న తప్పులు చేస్తారు, మనిషి అనేవాడే కదా తప్పులు చేసేది.
మీ వరకు ఎంత మెజార్టీ వస్తుంది వస్తుందని చెప్పేసి ఆలోచిస్తారు?
మీ లెక్క ఏంటి, మీ ఉద్దేశం? మీరు ఎక్కువ కదా, మాకంటే ఎక్కువ స్టడీ చేస్తారు వాళ్ళని మమ్మల్ని.
పది అంటున్నారు, పదిహేను అంటున్నారు, ఇరవై అంటున్నారు.
పది పదిహేను ఇరవై మూడు కలిపి ఎంత అంత వస్తుంది మాకు.